भारत माता की, भारत माता की। जोहार जोहार, जोहार जोहार, जोहार जोहार।
भारत माता की, भारत माता की, भारत माता की। जोहार సర్దార్ వల్లభాయ్ పటేల్।
Okay madam.
ఈరోజు ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జయంతి దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు మేము చేయటం, దానిలో భాగంగా ఏక్తా రన్ అని ఈ కార్యక్రమం భీమవరం పట్టణంలో పశ్చిమ గోదావరి జిల్లా తరపున మేము పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అందరికీ తెలుసు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక నిస్వార్థపరుడు, ఒక స్వాతంత్ర సమరయోధి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువ. ఆయన ఈవేళ గుజరాత్లో జన్మించడం, ఫస్ట్ మొట్టమొదటి ఉప ప్రధానమంత్రిగా ఆయన భారతదేశంలో ఎన్నికవటం, అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఆయన మొట్టమొదటిగా అవ్వటం, అలాగే ఈరోజు గుజరాత్లో మనకు తెలుసు అతి భారీ విగ్రహం ఆయన్ని నరేంద్ర మోడీ గారు ఈవేళ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి సేవలు గుర్తించి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రజలందరూ కూడా స్ఫూర్తిదాతగా ఆయన్ని చూసి ఈవేళ ఉక్కు భారీ విగ్రహాన్ని అందరూ ఆధ్వర్యం అందరూ కూడా ఉక్కు విగ్రహంలో భాగస్వాములు కావాలని అందరి దగ్గర కూడా ఇనుము సేకరించి అతిపెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది గుజరాత్లో. అలాగే ఆయన స్వాతంత్ర సమరయోధుల టైంలో ఆయన బార్దోలిలో రైతుల పక్షాన పన్నులు విధించిన బ్రిటిష్ వారికి ఆయన అనేక పోరాటం చేయటం, పెద్ద ఎత్తున ఆ రోజునే ఆయన ఉక్కు మనిషిగా పేరు తెచ్చుకున్న విషయం మన అందరికీ తెలుసు. ఆయన రైతుల పక్షాన్ని నిలబడి ఆ రోజు పోరాటం ఏదైతే చేయటం జరిగిందో పన్నులు విధించిన కారణంగా ఆ పోరాటం దాతగానే ఆయనకు ఉక్కు మనిషి పేరు రావటం జరిగింది. అలాగే ఈవేళ భారతదేశంలో అనేక సంస్థానాల్ని ఏకదాటిగా 560 సంస్థానాల్ని ఒకటిగా తీసుకొచ్చి భారతదేశాన్ని ఏకదేశంగా నడిపించిన వ్యక్తి మహనీయుడు, మహానుభావుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన గురించి మనందరం స్ఫూర్తిగా తీసుకుని ఈవేళ నరేంద్ర మోడీ గారు ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు గుర్తించి యావత్ భారతదేశంలోనే ఆయన్ని ఈవేళ 150వ జయంతి ఘన వేడుకలుగా మేము దేశవ్యాప్తంగా ఆయనకి చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈవేళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమందరూ, అలాగే స్కూల్ పిల్లలు అందరూ అనేక మంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా జరిగింది. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం మొట్టమొదటి ఆయన జయంతి సందర్భంగా చేస్తున్నాం. రాబోయే 25వ తారీఖు దాకా కూడా రెండు అసెంబ్లీల్లో అనేక చోట్ల కూడా ఆయన వేడుకలు కార్యక్రమాన్ని మేము చేయడానికి కూడా ఆరంభం చేయడం జరిగిందని తెలియజేసుకుంటూ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భ జోహర్ సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్.
150వ జయంతిని పురస్కరించుకుని ఇవాళ భారతీయ జనతా పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా ఏకతారాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ తరానికి పటేల్ గారి యొక్క గొప్పతనాన్ని అంతగా తెలియనివ్వకుండా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి పరిస్థితి. అంటే ఆయన త్యాగం కానీ ఆయన ధైర్యం కానీ ఈ దేశంలో ఉన్న యువతకి చేరాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఇలాంటి అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే హైదరాబాదు నిజాం ఆధీనంలో ఉందో ఆ హైదరాబాదు ప్రాంతాన్ని పాకిస్తాన్లో కలపాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అక్కడ ఆపరేషన్ పోలో పేరుతో ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకుని ఇవాళ నైజాం ప్రాంతాన్ని మన ప్రాంతంలో కలిపినటువంటి వ్యక్తి, భారతదేశంలో కలిపినటువంటి వ్యక్తి. లేకపోతే ఇవాళ భారతదేశం మధ్యలో ఇవాళ పాకిస్తాన్కి సంబంధించి ఒక సంస్థానం ఉండేటువంటి పరిస్థితి. అలాంటి ఒక గొప్ప సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకుంటూ అలాగే దేశంలో ఉన్నటువంటి 548 సంస్థానాలు కూడా భారతదేశంలో విలీనం చేసి భారత యూనియన్గా ప్రకటించినటువంటి వ్యక్తి. దాంతోపాటు ఏదైతే సోమనాథ్ దేవాలయం ఉందో అప్పటికి శిథిలమైపోయినటువంటి సోమనాథ్ దేవాలయాన్ని దానిని పునర్నిర్మించడంలో వాళ్ళ వారు తీసుకున్నటువంటి స్ఫూర్తే ఇవాళ అయోధ్య రామాలయం కానీ లేకపోతే కాశీ కానీ ఇవాళ మోడీ గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆధ్యాత్మిక కార్యక్రమాలు వాళ్ళ పటేల్ గారు సోమనాథ్ దేవాలయాన్ని పునర్నిర్మించడమే దానికి స్ఫూర్తి అని మనందరం కూడా తెలుసుకోవాలి. ఇలాగా ఏదైతే ఒక సాహసోపేతమైనటువంటి రాజకీయ నాయకుడి యొక్క జీవితాన్ని ఇవాళ ఉన్నటువంటి ప్రజలకి విద్యార్థులకి తెలియజేయడం ఉద్దేశంతో ఈ ఏక్తారన్ ఆయన పేరు మీద యూనిటీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రపంచంలోనే మనం స్టాట్యూ ఫర్ లిబర్టీ ఇలాంటివి చూడడం జరిగింది. కానీ స్టాట్యూ ఫర్ యూనిటీ అనేటువంటిది పటేల్ గారి యొక్క విగ్రహాన్ని నిర్మించడం ద్వారా నరేంద్ర మోడీ గారు ప్రపంచాన్ని తెలియజేశారు. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద ఎత్తైన విగ్రహం. దాన్నే స్టాచ్యూ ఫర్ యూనిటీగా వాళ్ళు మోడీ గారు ప్రకటించడం జరిగింది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150 జయంతి సందర్భంగా ఈరోజు భీమవరం కొత్త బస్టాండ్ నుంచి అడ్డంకుల వరకు ఓ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఏదైతే ఏక్తా భారత్ శ్రేష్ఠ భారత్ అనే నినాదంతో ముందుకు వచ్చిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, మనం ఎంతమంది ఉన్నా ఉపయోగం లేదు, ఎంతమంది మనం ఎంతగా కలిసి ఉన్నామన్న దాన్ని బట్టి దేశం ముందుకెళ్తుంది. ఈరోజు భారతదేశం ఈ రకంగా ఉందంటే దాని రూపకర్త సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అని చెప్పుకోవాలి. మోడీ గారు ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కట్టారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150 జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో ర్యాలీలు చేపడుతున్నారు. నవంబర్ 25వ తారీఖు వరకు ప్రతి అసెంబ్లీలో ర్యాలీలు చేపట్టాలని జాతీయ నాయకత్వం పిలుపునిచ్చారు. రాష్ట్ర పార్టీ కూడా అట్లాగే పిలుపునిచ్చింది. అందరూ భారతీయ జనతా పార్టీ తరఫున భారీ ఎత్తులో ర్యాలీలు చేస్తున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.